సీతారామ ప్రభో, పాహిమాం పాహిమాం. దయానిలయ, మీ కొరకు అన్ని లోకములలో గాలించితిని. నన్నేలు తండ్రి, నన్నేల వదిలి వచ్చితివి? ప్రభు, మరల ఈ వనవాసమేమి? ఈ నారచీరలు ధరించుట ఏమి? అలనాడు నా తల్లితో పాటు అరణ్యవాసం చేసి అష్టకష్టాలు పడింది చాలదన ఈ కలికాలంలో త్రేతాయుగము ఎట్లు వచ్చినది తండ్రి?
భక్తుల కోసం భగవంతుడు బ్రహ్మరాతనైనా తారుమారు చేస్తాడనడానికి ఇదే నిదర్శనం హనుమా.
ఈ పావన భద్రాచల ప్రాంతమున నిరుపమానమైన శ్రీరామ మందిరాన్ని నిర్మించబోతున్నాడు ఓ నిష్కళంక భక్తుడు.
రామ్.
అవును హనుమ, ఈ ప్రాంతము ముందు ముందు మహాపుణ్యక్షేత్రంగా పరిఢవిల్లబోతోంది. అందుకు నాందిగా జరగబోయే పరమాద్భుత సంఘటనలను ప్రక్కనే ఉండి ప్రత్యక్షంగా పరికించాలనే తలంపుతో ఇలా శిలాతలమునకు చేరితిమి.
ఆహా, ఇది ఏమి ఆశ్చర్యము!
అన్ని ఆశ్చర్యములకు నిలయమైన అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది.